నమస్తే, నా పేరు గోగనాయశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా 1990 నుంచి మరి ఇప్పటి వరకు కూడా స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమానికి అప్పుడు పాలకులు చిన్న పంచాయతీలకి 100 రూపాయలు, పెద్ద పంచాయతీలకి 250 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా 2024 ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు పెద్ద పంచాయతీలకి 25,000, చిన్న పంచాయతీలకి 10,000 రూపాయలు ఇచ్చి పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు, ప్రజలు అందరూ కలిసి స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమం ఘనంగా జరుపుకోవాలని, అదేవిధంగా మరి పారిశుద్ధ్య కార్మికులకు, మాజీ సైనికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సన్మాన కార్యక్రమాలు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి పిలుపునిచ్చి ఉన్నాడు. ఇంతవరకు కూడా మరి ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ఒక్క ఉప ముఖ్యమంత్రులు కూడా ఎవరు కూడా తీసుకొని నిర్ణయాల్ని మరి ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఉన్నాడు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని కూడా గుర్తించాలని చెప్పి జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.